నమస్కారం, welcome to J P News. పేద బడుగు బలహీన వర్గ గర్భిణీలకు, చిన్నపిల్లలకు మరియు బాలింతలకు పోషక ఆహారాలు అందజేయాలని ఆనాటి ప్రభుత్వాలు ఎన్టీఆర్ ఆహార పథకాన్ని ప్రవేశపెట్టారు. నేడు ఆ పథకంలో తీవ్ర నిర్లక్ష్యం కొనసాగుతోంది. పాడైన కోడిగుడ్లు పంపిణీతో గర్భిణీ స్త్రీలు, పసిపిల్లలు, బాలింతల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న అధికారులు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగినా పట్టించుకోని ఉన్నతాధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ పోషక ఆహార పథకంలో తీవ్ర నిర్లక్ష్యం కొనసాగుతున్న నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారులు. గర్భిణీ మహిళలు, బాలింతలు మరియు చిన్నపిల్లల పోషకాహార అవసరాలను తీర్చాల్సిన ఈ పథకంలో నాణ్యత లేని పాడైన ఆహార పదార్థాలు పంపిణీ అవుతున్నాయనే ఆరోపణలు ప్రజల్లో తీవ్ర ఆందోళనను కలిగిస్తున్నాయి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం మండలంలో వరుసగా జరుగుతున్న సంఘటనలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఎన్టీఆర్ పోషక ఆహార పథకం కింద ఐసిడిసి ఆఫీస్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రం నుండి ఒక బాలింత మహిళలకు మరియు గర్భిణీ స్త్రీలకు వారానికి ఏడు కోడిగుడ్లు అందించవలసి ఉంది. కానీ ఇక్కడ మాత్రం నెలకు ఒకేసారి నాలుగు వారాలు కలిపి ఇరవై ఎనిమిది గుడ్లు పంపిణీ జరుగుతోంది. ఆ ఇచ్చే గుడ్లపై ఐసిడిసి ముద్రలు గాని తేదీలు గాని ఉండవు. కలర్ పెన్నులతో ఒక్కొక్క వారం ఒక్కొక్క కలర్ గుర్తులు పెట్టి ఇచ్చేస్తుంటారు. ఐసిడిసి నిబంధనల ప్రకారం వారానికి ఒక రంగులో స్టాంపులు ముద్రించి కోడిగుడ్లను అందజేయాలి. ఇక్కడ మాత్రం అవి ఏవి పట్టించుకోకుండా మామూళ్ల మత్తులో మునిగి తేరుతున్న అధికారులు. వారికి ఇచ్చే కోడిగుడ్లు ఎన్ని రోజులవో కూడా తెలియని స్థితి. మొన్నటికి మొన్న ఒక అంగన్వాడీ కేంద్రంలో ఓ గర్భిణీ స్త్రీకి అందించిన కోడిగుడ్లలో ఒకటి చేతిలోంచి జారిపడి పగిలిపోవడంతో తీవ్ర దుర్వాసన వెలువడింది. అనుమానంతో ఇంటికి తీసుకెళ్లి పరిశీలించగా అందులోని అన్ని కోడిగుడ్లు పూర్తిగా పాడైనట్లు బాధితురాలు గుర్తించింది. ఈ విషయమై అంగన్వాడీ కేంద్రం సిబ్బందిని ప్రశ్నించగా ఐసిడిసి ఆఫీసు నుండి సరఫరా ఇచ్చే పోషకాహారాలను పంపిణీ చేశామని చెప్పడం జరిగింది. పోషకాహారాల పేరుతో మురిగిపోయిన కోడిగుడ్లు అందిస్తున్న వారిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. వారిచ్చే ముడుపులకు ఆశపడి బాలింతలకు, గర్భిణీలకు మరియు పసిపిల్లలు అని కూడా గుర్తులేని స్థితిలో అధికారులు. ఈ విషయమై గతంలో ఐసిడిసి అధికారిని వివరణ కోరగా ఇలాంటి విషయాలు ఏమీ నాకు తెలియదని, ఇకపై ఎలాంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా చూస్తానని తెలిపిన నెల రోజులు కూడా గడవక ముందే యథా రాజా తదా ప్రజ అనే విధంగా ఏ మార్పు కూడా జరగకపోవడంలో ఆంతర్యం ఏమిటో ఆ పైవాడికే ఎరుక. దీనిపై సంబంధిత అధికారులు, నియోజకవర్గ నాయకులు తగు చర్యలు చేపడతారని కోరుకుంటున్న ఆయా మండలాలకు చెందిన బాలింతలు, గర్భిణీలు, బడుగ బలహీన వర్గ ప్రజలు.
నా పేరు శిరీష. సాలరీ ఫోర్ మంత్స్ అవుతుంది సార్. ఈరోజు స్కూల్లో ట్వంటీ సిక్స్ ఎగ్స్ ఇచ్చారు. ఆ ట్వంటీ సిక్స్ ఎగ్స్లో లెవెన్ ఎగ్స్ పాడైపోయినాయి, మొత్తం చాలా గలీజ్గా ఉన్నాయి.
మీ ఎగ్స్ పైన గ్రీన్ కలర్ మార్కర్ వేసిన ఎగ్స్ ఒక్కటే బాగాలేవు సార్. బ్లూ కలర్ మార్కర్ వేసిన ఎగ్స్ మాత్రం బాగున్నాయి. మా హస్బెండ్ వెళ్ళి అక్కడ స్కూల్లో అడిగి వాళ్ళకి చెప్పాడు, మేడం వాళ్ళకి. వాళ్ళు ఆ ఎగ్స్ మార్చేసి మళ్ళీ వేరే ఎగ్స్ ఇచ్చారు, బ్లూ కలర్ మార్కర్ వేసిన ఎగ్స్. దాంట్లో కూడా ఒక ఎగ్ బాగలేదు. డెలివరీ అయినప్పటి నుంచి టూ మంత్స్ ఇవ్వలేదు సార్. ఆధార్ కార్డు లింక్ లేదు, ఓటీపీ రావట్లేదని. తర్వాత ఈ నెలలోనే వచ్చింది, ఇప్పుడు ఇచ్చారు. దాంట్లో కూడా ఎగ్స్ పాడైపోయినాయి సార్, లెవెన్ ఎగ్స్.
లో ఈరోజు ఇరవై ఐదు గుడ్లు ఇచ్చారు. దాంట్లో సగం గుడ్లు అన్నీ పోయి ఉన్నాయి, చెడిపోయాయి. అసలు స్మెల్ ఒక స్మెల్ అయ్యి మామూలుగా ఆమ్లెట్ వేయాలన్నా స్మెల్ సార్. ఉడకబెట్టిస్తే గుడ్డు ఒక గట్టిగా వస్తుంది కానీ మచ్చలు మచ్చలుగా అట్లాగా తెలియట్లేదు. మరి ఆమ్లెట్ వేయాలన్నా బాధలు. ఉడకబెట్టి పెడితే కలరు నల్లగా చేంజ్ అయిపోతుంది. స్మెల్ వేడి మీద తింటే తప్ప స్మెల్లే అవి. మొత్తానికి పోయిన గుడ్లే వస్తున్నాయి మాకు ప్రతి నెల నెల.
బాలబడి టీచరు గుడ్లు ఇస్తాము రాండి అని పోయిన నెలలో, అంతకుముందు నెలలో రెండు రెండు నెలలు ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో నెల పెడితే మూడోసారి రమ్మన్నారు. ఎనిమిది నెలలకు గాను మూడోసారి వచ్చినారు. పోయిన గుడ్లు ఇచ్చినారు వాళ్ళు. దాన్ని తెచ్చి ఉడకేసి కూర వండితే చీకట్లో కరెంటు పోయి చీకట్లో బిడ్డ తినేసి వామిటింగ్ చేసుకుంటే మేడం అంటది, ఏమో దీన్ని వామిటింగ్ చేసుకున్నారు మీరు, మా గుడ్లు తిని కాదు అని. పది ఐదు గుడ్లు ఒకసారి ఐదు గుడ్లు ఒకసారి ఉడకబెట్టి ఇప్పితే అట్టే నల్లంగా లోపలంతా నల్లంగా అయిపోయి బులుగు రంగులో ఉండయి. మా మేము పేదవాళ్ళం, యానాదోళ్ళం. మేము ఏదన్నా కార్యం చేసుకోవాలన్నా సంసారాల కాడ కైలు కాడ పోయి కావిలు కాసి బతికేటోళ్ళు. ఎనిమిదో నెల మూడు మూడు సార్లు ఇచ్చారు. పిలిచి వాళ్ళు ఇచ్చి మీరేమో దీన్ని వాంతులు చేసుకున్నారని మా మీద గొడవకు వస్తున్నారు. మాకు న్యాయం చేయండి. మా బిడ్డ పరిస్థితి ఏమన్నా అయ్యుంటే ఎవరండి సమాధానం? సమాధానం ఎవరిస్తారు మాకు? మాకు బిడ్డలే ఆస్తులు, బిడ్డలే అంతస్తులు. మేము కూలి చేసుకొని నేను ఇరవై సంవత్సరాలుగా పాసి పని చేసుకొని బతుకుతుండా. ఆ బిడ్డకి తండ్రి లేడు. నేను పాసి పనులు చేసి ఇద్దరు బిడ్డల్ని సాక్కుంటుండా. నా కూతురు ముండమోస్తా కూలి పని చేసుకుంటూ చేసుకోలేక గిన్నెలు సొంబులు కడుక్కొని బతుకుతున్నామండి మేము. మా బిడ్డకి న్యాయం చేయండి. మాకు వద్దు ఆ గుడ్లు వద్దు, ఏం వద్దండి, మాకేం వద్దు. నేను గిన్నెల సొంబులు కడిగైనా నా బిడ్డలు నేను కాపాడుకోగలను. మాకేమీ వద్దు, వాళ్ళు ఇవ్వద్దు, ఏం చెయ్యొద్దు. ఇచ్చి మా బిడ్డలకి ఏదన్నా అయితే మేము బతకలేము మళ్ళీ. మాకు అవసరం లేదండి.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆమె ట్రీట్మెంట్ చేసుకుంటుంటే ఫోన్ చేసి ఆ బాలవాడి టీచర్ పిలిచింది. ఆమె పిలిచి గుడ్లు ఇస్తామని చెప్తే ఆడికి వెళ్ళి తెచ్చుకొని ఆ గుడ్లు ఉడకబెట్టుకొని తింటే అవి కుళ్ళిపోయినాయి. అవి చూసుకోకుండా తినేసరికి నాకు వామిటింగ్స్ అయిపోయింది.
కిరణ్ అండి, సూళ్లూరుపేట ప్రాజెక్ట్కి సిడిపిఓగా వర్క్ చేస్తున్నాను. సూళ్లూరుపేట ప్రాజెక్ట్ నందు సూళ్లూరుపేట, దొరవారి సత్రము, తడ మూడు మండలాలు ఇక్కడ అంగన్వాడీ సెంటర్ పరిధిలోకి వస్తాయి. ఈ మూడు మండలాల్లోనూ రెండు వందల ఆరు సెంటర్లు ఉన్నాయి. ఎగ్స్ పైన స్టాంప్ లేదని సప్లయర్స్ వే వేయకుండా ఉండొచ్చు.